హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda ముప్పది నాలుగో సర్గము. విశ్వామిత్రుని జన్మ వృత్తాంతము. ఓ రామ, ఆ బ్రహ్మదత్తుడు వివాహం చేసుకుని కాంపెల్య నగరమునకు వెళ్ళిన పిమ్మట అపుత్రుడైన కుశనాభుడు పుత్రప్రాప్తికై పుత్రకామేష్టి యాగమును ఆచరించెను. బ్రహ్మమానస పుత్రుడును మిక్కిలి ఉదారుడును అయిన కుశుడు తన కుమారుడైన కుశనాభుడు పుత్రకామేష్టిని చేయుచుండగా ఆయనతో ఇట్లనెను: ఓ కుమారా, సర్వ సద్గుణముల చేత నీకు దీటైన మిక్కిలి ధార్మికుడైన గాధి యను పుత్రుడు నీకు కలుగును. అతని వలన నీ కీర్తి ప్రతిష్టలు ఈ లోకమున చిరస్థాయిగా నుండును. ఓ రామ, కుశుడు తన పుత్రుడైన కుశనాభునితో ఇట్లు పలికి ఆకాశమార్గమున శాశ్వతమైన బ్రహ్మలోకమును చేరెను. కొంతకాలమునకు పిమ్మట జ్ఞాని అయిన కుశనాభునకు అతని భార్య అయిన ఘృతాచియందు గాధియను సుతుడు ఉదయించెను. అతడు మిక్కిలి ధార్మికుడు. ఓ రామ, మిక్కిలి ధర్మాత్ముడైన ఆ గాదియే నా తండ్రి. నేను కుశవంశమున బుట్టితిని. అందువలన నాకు కౌశికుడు అని పేరు ఏర్పడెను. ఓ రాఘవ, సత్యవతి అని నామె నాకు అక్క. ఆమె చక్కని వ్రత నిష్టగలది. ఆమెకు బుచీకునితో పెండ్లి జరిగెను. మా అక్కయు కుశుని వంశమునందే జన్మించియున్నందున ఆమెకు కౌశికి అను పేరు కూడా కలదు. ఆమె ఎల్లప్పుడూ పతికి అనుకూలవతి అయి ప్రవర్తించుచుండెను కనుక ఆమె పతిని అనుసరించి సశరీరంగా స్వర్గమునకు చేరెను. పిమ్మట ఆ పరమోదార కౌశికి అను పేరుతో మహానది అయి భూతలమున ప్రవహించుచున్నది. దివ్యమైన ఈ కౌశికీ నది రమ్యముగా పుణ్యోదకములతో హిమగిరిని ఆశ్రయించెను. నా సోదరి లోకహితార్థము నదియై ఇట్లు ప్రవహించెను. ఓ రఘునందన, అందువలన నా సోదరి అయిన కౌశికి పైగల ప్రేమతో హిమాలయ ప్రాంతమున నేను సుఖంగా నివసించుచున్నాను. ఆ సత్యవతి పవిత్రురాలు. సత్యము ధర్మము ఆమెకు ప్రాణతుల్యములు. ఆమె గొప్ప పతివ్రత మహాత్మురాలు. ఆ కౌశికి నదులలో శ్రేష్టమైనది. ఓ రామ, ఈ క్రతు నిర్వహణ నిమిత్తమై ఆ ప్రాంతము నుండి ఇచ్చటికి వచ్చి తిని. ఈ సిద్ధాశ్రమమును ఎంతెంచి నీ పరాక్రమముచే నేను కృతార్థుడినైతిని. భుజబలశాలివైన ఓ రామ, నీవడిగిన కారణముగా ఈ గిరివ్రజ దేశమును గూర్చి నీకు తెలిపితిని. ప్రసంగవశమున మా వంశము యొక్క బుట్టు పూర్వోత్తరములను కూడా సంగ్రహింపుముగా వివరించి తిని. ఓ శ్రీరామ, నా కథా ప్రసంగములతో రాత్రి కొంత గడిచినది. రేపటి మన ప్రయాణమునకు ఇబ్బంది లేకుండుటకై ఇక నిద్రింపుము. నీకు శుభమగ్గుగాక. ఓ రఘునందన, చెట్లు ఏమాత్రమును కదులుటలేదు. మృగములు పక్షులు అన్నియును ఎక్కడివక్కడే నిద్రలో మునిగి ఉన్నవి. రాత్రి అగుటచే దిక్కులు ఎంతటను చీకట్లు కమ్ముకొన్నవి. తిన్న తిన్నగా సంధ్యకాలము గతించినది. అశ్విని మొదలగు తారలతోడను ఇతర నక్షత్రములతోడను వ్యాప్తమైన ఆకాశము జ్యోతిర్మయములైన నేత్రములతో నిండిన దానివలె ప్రకాశించుచున్నది.
ఓ రామచంద్ర ప్రభు, తన చల్లని కిరణములచే లోకమునందలి చిమ్మ చీకట్లను పారద్రోలునట్టు చంద్రుడు వెన్నెల కాంతులతో సమస్త ప్రాణుల మనస్సులను ఆహ్లాదపరచుచు ఉదయించుచున్నాడు. రాత్రులయందు సంచరించునట్టి గ్రుడ్లగూబలు మొదలగు ప్రాణులు ఇటునటు తిరుగుచున్నవి. మాంసభక్షకులు భయంకరులు అయిన యక్షరాక్షసులు సంచరించుచున్నారు. మహా తేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని ఈ విధంగా పలికి మిన్నకుండెను. పిమ్మట మునులందరూ బాగుబాగు అనుచు ఆయనను ఇట్లు ప్రస్తుతించిరి. ఓ ముని, ఈ కౌశిక వంశము మిక్కిలి గొప్పది. ఇది ధర్మమునకు అట్టుపట్టు. ఈ వంశమున పుట్టిన నరోత్తములందరూ మహానుభావులు, బ్రహ్మాత్ములు, మహాయశస్వులైన ఓ విశ్వామిత్ర, కౌశికులందరిలో నీవింకనూ గొప్పవాడవు. నీ వంశమునకే వన్నె తెచ్చిన కౌశికి సమస్త నదుల్లో శ్రేష్టమైనది. ఇట్లు ఆ మునీశ్వరులందరూ ప్రస్తుతించిన పిమ్మట మిక్కిలి సంతుష్టుడైన ఆ గాదిసుతుడు అస్త్రాదిని చేరిన సూర్యుని వలె నిద్రకు ఉపక్రమించెను. అంతటా రామలక్ష్మణులు ఇరువురును విశ్వామిత్ర మహాముని యొక్క వైభవమునకు ఆశ్చర్యపడి ఆ మహర్షిని మెచ్చుకునిరి. పిమ్మట వారును నిద్రలో మునిగితిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుస్త్రింశ సర్గః.